వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రుల పాదాలకు, గురువు పాదాలకు, భగవంతుని పాదాలకు శిరస్సు వంచేసిన ప్రణామం. అలాగే కార్యక్రమాల్ని వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామములు చేయొచ్చు. ద్వాదశ రాసులు రెండు వేల ఇరవై ఐదులో సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాసుల యొక్క గ్రహ సంచారం ఏ విధముగా ఉన్నది ముందుగా మనం తెలుసు. గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి పద్నాలుగో తారీఖు వరకు సింహ రిపీట్ శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి సెప్టెంబర్ పద్నాలుగో తారీఖు నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే రవి, బుధుడు, కేతువు కూడా సింహరాశిలో సంచరిస్తున్నారు. సెప్టెంబర్ పదిహేను బుధుడు, సెప్టెంబర్ పదిహేడు రవి కన్యారాశిలోనికి సంచరిస్తున్నారు. కుజుడు కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. గ్రహాలు యొక్క సంచారం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. గ్రహ సంచారం ఏ విధంగా ఉంది సెప్టెంబర్ మాసంలో, దాన్ని బట్టి మనం ఏ విధంగా ముందుకు నడిస్తే మనం అభివృద్ధిలోకి వస్తాము, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా నిలదొక్కోగలుగుతాము, కుటుంబ పరంగా నిలదొక్కోగలుగుతాము, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి ఏ విధంగా మనం ఉద్యోగాలు వస్తాయి, ఏ గ్రహాలు మనకి ఇబ్బంది పెడుతున్నాయి, ఆ గ్రహాలకి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలని మనకు పర్టికులర్గా తెలుస్తుంది. ఉద్యోగం లేదని బాధపడుతున్నారా? అయితే మీరు బాధపడవలసిన అవసరం లేదు. మా దగ్గర జాబ్కు సంబంధించినటువంటి, జాబ్ రావడం కోసం సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. అలాగే వ్యాపారంలో చాలా ఇబ్బంది పడుతున్నారా, దెబ్బతింటున్నారా, వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. అలాగే మనీ అట్రాక్షన్ సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. అంటే జనాకర్షణ, ధనాకర్షణకు సంబంధించిన ఆయిల్స్ కూడా ఉన్నాయి. అలాగనే మీ పిల్లల చదువులో వెనుకబడుతున్నారా, మతిమరుపుతనం ఎక్కువైందా, మార్కులు ఎక్కువ రావట్లేదా, పిల్లలకు సంబంధించినటువంటి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి, మీరు సంప్రదించవచ్చు. అలాగే షుగర్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, ఆ తర్వాత బాడీ పెయిన్స్, విపరీతమైన పెయిన్స్కి సంబంధించినవి, రకరకాలైనటువంటి ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. అలాగే గ్రహాలు ఏవి బాగలేదు మీకు, తొమ్మిది గ్రహాలు, ఆ గ్రహాలకు సంబంధించిన నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. అలాగే షట్ చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా నా దగ్గర దొరుకుతాయి. మీకు అన్ని రకాలుగా సంబంధించినటువంటి త్వరితమైన ఆయిల్స్ తక్కువ రేట్లో దొరుకుతాయి. డైమండ్స్ కానీ, రకరకాల పుష్యరాగాలు కానీ ఇవన్నీ కొనుక్కోవాలంటే జాతి రత్నాలు చాలా ఖరీదు ఉంటాయి కాబట్టి వేలల్లో ఉంటాయి. కాబట్టి అంత రేటు పెట్టలేము, భరించలేము అనుకున్నవారు మీరు జాతకరీత్యా మీకు ఏది బాగలేదో తెలుసుకుని ఆ ఆయిల్స్ వాడటం వల్ల త్వరగా, అతి త్వరగా, చాలా స్పీడ్గా మీకు పనిచేస్తాయి, ముందుకు సాగుతారు. అలాగే ఈ కింద ఇచ్చినటువంటి నా నెంబర్లకు సంప్రదించండి. జాతకరీత్యా కానీ మీకు కుటుంబంలో ఇబ్బందులున్నా, ఆర్థిక పరంగా ఇబ్బందులున్నా, కుటుంబంలో గొడవలున్నా, సంతానం లేకపోయినా, తర్వాత ఉద్యోగం లేకపోయినా, వివాహం కాకపోయినా, వీటన్నిటికీ ఇంకా రకరకాలుగా మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ నన్ను సంప్రదించండి. మీ జాతకరీత్యా నేను ఎటువంటి పరిహారం చేస్తే మీకు త్వరగా ముందుకెళ్తారో చెప్తాను. మా ఆయిల్స్ వాడటం వల్ల నలభై ఒక్క రోజుల్లో మీకు మీ అంతటా మీకే మంచి రిజల్ట్ తెలుస్తుంది. మీరే పది మంది చెప్పగలుగుతారు. ఇది మా సేవ మటుకే. సర్వే జనా సుఖినో భవంతు. సెప్టెంబర్ మాసంలో ధనుస్సు రాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, పిల్లలకి విద్యాపరంగా ఏ విధంగా ఉంటుంది, ప్రేమికులకి ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాటిలోని లోటుపాట్లకి సరి అయిన పరిహారాలు మనం తెలుసుకుని మనం మన జీవితాన్ని మూడు పూలు ఆరు కాయలుగా చేసుకుందాం. అలాగే ధనుస్సు రాశి వారికి ఈ మాసం అంతా కూడా చాలా బాగుంది, మంచిగా యోగిస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి కూడా కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. పనులన్నింటిలో కూడా ఆటంకాలన్నీ తొలగిపోతాయి. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు పొందగలుగుతారు. మీ భవిష్యత్తులో కొన్ని కొత్త మలుపులు జరుగుతాయి. మీ జీవితమే ఒక మలుపు తిరుగుతుంది. అలాగే ఇతరులు మిమ్మల్ని గుర్తించాలి అనుకుంటారు, తపన పడుతుంటారు. ఆర్థిక పరంగా ఎదుగుదలపై దృష్టి పెడతారు. ఉద్యోగస్తులకు అధికారుల ఆగ్రహానికి గురి అవుతారు. అవకాశవాదులు మిమ్మల్ని తెలుసుకుంటారు. రాజకీయ నాయకులు పరిచయాలు ఏర్పడతాయి. రాజకీయ నాయకులు కొత్త కొత్త మలుపు తిరిగి వారి జీవితాన్ని ఎక్కడికో తీసుకెళ్తుంది. వ్యాపారంలో లావాదేవీలు అనుకున్న దానికంటే ఎక్కువగా వస్తాయి. విద్యార్థిని విద్యార్థులు ప్రతి పనిలోనూ చిన్న చిన్న అడ్డంకులు వచ్చినప్పటికీ, ఆటంకాలు వచ్చినప్పటికీ వాటిని అధిగమిస్తూ ముందుకు సాగగలుగుతారు మీ తెలివితేటలతో. కుటుంబంలో అందరూ మీకు సహకరిస్తారు, మీ విజయానికి ముందుంటారు. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ ఉద్యోగస్తులు కొన్ని ఒత్తిడులకు గురి అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అయినా కొత్త కొత్త కంపెనీల్లోకి వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వివాహం కాని స్త్రీ పురుషులకు ఈ మాసం మంచి సంబంధాలు చేకూరేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వివాదాలకు దూరంగా ఉండడం వల్ల, ఆచితూచి మాట్లాడటం వల్ల మీకు అన్ని విధాలుగా లాభదాయకంగా ఉంటుంది. అప్పులు బాధలన్నీ కూడా కొంతమేర తొలగిపోతాయి. ఆకస్మిక ధనప్రాప్తి వలన మీరు ఒక మంచి హోదాలోకి వెళ్ళగలుగుతారు. ప్రయాణాలు కూడా ఏర్పడతాయి. అకాలమైనటువంటి వైరాగ్యం కలగవచ్చు మీకు, జాగ్రత్తగా ఉండండి. అలాగే కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడతారు. కొంత ఉపశమనాన్ని పొందగలుగుతారు. అలాగే సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి కొత్త కొత్త అవకాశాలు ఏర్పడతాయి. వాటిని వినియోగించుకుంటారు. ప్రయాణాల్లో లాభాలు లాభసాటిగా ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఎదురు చూస్తూ ఉంటాయి. చిన్నపాటి ఇబ్బందులు వచ్చినప్పటికీ వాటిని ఎదుర్కొని సాహసంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా బాగుంటాయి. ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. ఒకరిని వదిలి ఒకరు ఉండలేని పరిస్థితి కూడా ఏర్పడుతుంది ప్రేమికులకు. కొత్త కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి. ప్రేమ సంబంధాలు కూడా ఏర్పడతాయి. ఒకరికొకరు మనస్ఫూర్తిగా అద్దుకుపోతారు. అలాగే పెద్దలు అనుమతిస్తే మీకు మంచి భవిష్యత్తు ఉంటుందని పెళ్లి కూడా చేసుకోవడం జరుగుతుంది. వాహనాలు, ఖరీదైన కార్లు కొనుగోలు చేస్తారు. ఇంకా అధికమైనటువంటి మోతాదుల్లో ముందుకు సాగుతారు. వ్యాపారస్తులకు మంచి లాభసాటిగా ఉంటుంది. వ్యాపారస్తులు కొత్త కొత్త పెట్టుబడులు పెడతారు. వ్యాపారస్తులు విదేశాల్లో కూడా వ్యాపారాన్ని అద్భుతంగా డెవలప్ చేస్తారు. అలాగనే ఇతర రాష్ట్రాల్లో కూడా కొంత డిస్కౌంట్ పద్ధతి పైన జనాన్ని జనాకర్షణతోటి ధనాకర్షణ పొందగలుగుతారు వ్యాపారస్తులు. వ్యాపారస్తులు అలాగే కొత్త కొత్త వారితో కొత్త కొత్త స్నేహాలు కూడా చేయడం జరుగుతుంటుంది. అలాగే కోర్టు కేసులన్నీ వాయిదాలు పడతాయి. అలాగే పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి కొన్ని కేసులు అవన్నీ కూడా కొట్టివేయడం జరుగుతుంది. రాజకీయ నాయకులు పెద్దవారితో మంచి స్నేహ సంబంధాలు కూడా ఏర్పడతాయి. అద్భుతంగా ముందుకు సాగలుగుతారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి మంచి వీసాలు సరైన సమయానికి రావడం, విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతుంది. అలాగే విదేశాల్లో ఉన్నవారు కొంత సమయాన్ని కేటాయించి తల్లిదండ్రుల కోసం స్వదేశానికి వచ్చి తల్లిదండ్రులతో కొంత సమయాన్ని గడిపేటువంటి సూచనలు కూడా కనుక్కున్నాయి. అద్భుతంగా ఆర్థిక పరంగా అద్భుతంగా ఎదగగలిగేటువంటి మాసమే ఈ సెప్టెంబర్ మాసం ఈ ధనుసు రాశి వారికి. ఇంకా ఎటువంటి వాటి గురించి ఆలోచించదు. ప్రయాణాలు చేసేటప్పుడు అతి వేగాన్ని తగ్గించుకోండి, సమయస్ఫూర్తిగా నడుచుకోండి. కొత్త వ్యక్తులతోటి సినిమా రంగంలో ఉన్న వారికి కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి. అద్భుతంగా ఆ అవకాశాల్ని వినియోగించుకుంటూ ముందుకు సాగండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకున్నప్పుడు శ్రీ దక్షిణామూర్తి స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించండి. మీకు కొంత చక్కెరని నల్ల చీమలకు వేయండి. మీకు అవి తినడం వల్ల మీకున్నటువంటి కొన్ని దోషాలు పోతాయి. అలాగనే పేదవారికి కొంత అన్నదానం చేయండి. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టండి. రోడ్డు పక్కన వణికిపోతున్న వారికి కొంత నల్ల గొంగళ్ళు వారికి కప్పడం వల్ల మీకు ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. అద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. సర్వే జన సుఖినో భవంతు. మధ్యలో మధ్యలో కొంచెం ఆపాను, అక్కడ కట్ చేసుకొని ఎడిటింగ్లో తీసేసి మళ్ళీ కంటిన్యూ చేసుకో.